Welcome to JTV news. Srikakulam జిల్లా వైకాపా అధినేతతో జిల్లా అధికార ప్రతినిధి కోట గోవిందరావు తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన కోట గోవిందరావును భుజం తట్టి ఆప్యాయంగా పలకరించిన మాజీ సీఎం. నియోజకవర్గ పరిస్థితులపై ఆరా, ప్రజలకి కూటమి వైఫల్యాలను విస్తృతంగా తీసుకువెళ్లాలని ఆదేశాలు. వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో శ్రీకాకుళం జిల్లా వైకాపా అధికార ప్రతినిధి కోట గోవిందరావు బుధవారం నాడు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గోవిందరావు భుజం తట్టి బాగున్నావా గోవింద్ అంటూ ఆప్యాయంగా పలకరించారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి చిత్రపటాన్ని మాజీ సీఎంకు కోట అందజేశారు. అనంతరం ఆమదాలవలస నియోజకవర్గ పరిస్థితులపై ఆరా తీశారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, రాజకీయ పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు విస్తృతంగా తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి కోటకు చెప్పారు. పార్టీ బలోపేతానికి కృషి చేసినందుకు తగిన గుర్తింపు తప్పకుండా ఉంటుందన్నారు. రాబోయే ఎన్నికల్లో ఆమదాలవలస నియోజకవర్గంలో వైకాపా జెండా ఎగరవేయడం ఖాయమని, వైకాపా పూర్వ వైభవానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్క వైకాపా నాయకుడు కృషి చేయాలన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే మీలాంటి వాళ్ళు పార్టీకి అత్యవసరమని, సేవలకు గుర్తింపుగా రాబోయే రోజుల్లో నియోజకవర్గ ప్రతినిధిగా గుర్తింపు పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయని భరోసా కల్పించారు.